Telangana Mala సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో నిర్వహించినటువంటి ఈ అంశానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో అనిశ్చితంగా తప్పులు తడకగా చేసినటువంటి SC Vargikarna అనేటువంటి అంశం మీద 59 కులాలలో ఒక కులానికి కొమ్ము కాస్తూ 58 కులాలకు అన్యాయం చేసినటువంటి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన మాల సంఘాల జేఏసీ యుద్ధం చేస్తూ ఉంది. ఈ జేఏసీ గత సంవత్సరం నుంచి ఈ వర్గీకరణ అటువంటి అంశం పైన అనేక లోతైనటువంటి డెప్త్గా సమస్యని పరిష్కరించే విధంగా, అలాగే అన్ని కులాలకు సమానమైనటువంటి న్యాయం చేసే విధంగా అనేక సమావేశాల ద్వారా, సదస్సుల ద్వారా చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు కూడా ఈ అంశాన్ని తేటతెల్లం చేయటం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను మేము కలిసి వర్గీకరణ వల్ల వచ్చేటువంటి అంశాల ప్రభావం మాలలపైన ఎంత నష్టం జరుగుతుంది, అలాగే మిగతా కులాలకు ఎటువంటి నష్టం జరుగుతుందని మేము ప్రజాప్రతినిధులకు వివరించడం జరిగింది. దీంట్లో భాగంగానే గత 5 నెలల్లో షమీమ్ అఖ్తర్ గారు చేసినటువంటి ఈ SC Vargikarna గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అనేటువంటి 3 అంశాలుగా చేసి గ్రూప్ 1లో పెట్టినటువంటి అత్యంత వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి ఎస్సీలను గ్రూప్ 1లో చేర్చడం జరిగింది. దాంట్లో 1% రిజర్వేషన్ కల్పిస్తూ వారికి పూర్తి అన్యాయం చేయడం జరిగింది. అలాగే గ్రూప్ 3లో ఉన్నటువంటి 26 కులాలను పెట్టి ఇక్కడ కూడా మాలలకు ప్రధానంగా ఈ 26 కులాలకు రిజర్వేషనే లేకుండా చేయటం జరిగింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అందుకే మీ మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు, ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించేటువంటి విషయం ఏంటంటే, ఈ మీరు చేసినటువంటి SC Vargikarna 100కి 100% తప్పు తడికగా ఉంది. మీరు దీన్ని సవరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీనిపైన మేధావుల యొక్క, న్యాయ నిపుణుల యొక్క సలహాలు తీసుకొని 58 కులాలకు, షెడ్యూల్ కులాలకు సమానమైనటువంటి న్యాయం చేయాలని మేము ముఖ్యమంత్రి గారిని వినియోగిస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి మాల ప్రజాప్రతినిధులకు మా మిత్రులందరూ ప్రకటించారు, మేము ఇల్లును ముట్టడిస్తాం, మీరు బాధ్యతగా మీరు నడవాలి అని చెప్పి. వాళ్ళు మాల కమ్యూనిటీ ద్వారా ఎన్నుకోబడినటువంటి వాళ్ళు, సమాజంలో మాలలకు జరిగేటువంటి అన్యాయాలపైన వాళ్ళు బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి వాళ్ళు వాళ్ళ బాధ్యతలను మనం గుర్తు చేయాల్సినటువంటి పరిస్థితిలో ఇలా మాల రాజకీయ నాయకులు ఉన్నారంటే మేము సిగ్గుపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక కమ్యూనిటీకి అన్యాయం జరుగుతున్నప్పుడు, రాష్ట్రానికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక మంత్రిగా, ఒక ఎమ్మెల్యేగా, ఒక ప్రజాప్రతినిధిగా నిలదీయాల్సినటువంటి వ్యక్తులు తన కమ్యూనిటీకి అన్యాయం జరుగుతుంటే కనీసం స్పృహ లేకుండా, వారు బాధ్యత తీసుకోకుండా, మేము గ్రౌండ్ లెవెల్లో ఉండి సమస్యలు ఇది అని చెప్పి మేము విన్నవిస్తున్న కనీసం పట్టించుకోకుండా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మరి రాష్ట్రానికి ఏం ఒరగబెడతారని చెప్పి మేము ఆలోచిస్తూ ఉన్నాం. కాబట్టి వెంటనే మాల సమాజానికి సంబంధించి మీరు బాధ్యతాయుతంగా నడుచుకోవాలి. ఖచ్చితంగా ఈ రోస్టర్ పాయింట్ విధానంలో కూడా మేము ప్రధానమైనటువంటి రెండు విషయాలు మేము ముందు ఉంచుతూ ఉన్నాం. ఒకటి, 20 లోపు 2 రోస్టర్ పాయింట్లను ఖచ్చితంగా మాలలకు కేటాయించాలి. 58 కులాలకు సంబంధించినటువంటి వర్గీకరణ తప్పులు తడిగ్గా ఉన్నటువంటి వర్గీకరణను సవరించాలని చెప్పేసి ప్రధానంగా మేము డిమాండ్ చేస్తూ అవకాశం ఇచ్చిన మిత్రులకు జై భీమ్ తెలియజేస్తాను. Thank you.